మనం ఎక్కడెక్కడో ఏయో అద్భుతాలు ఉన్నాయని చెప్పి దేశం ప్రపంచం అంతా తిరుగుతూ ఉంటాం. కానీ మన రాష్ట్రంలోనే ప్రపంచ స్థాయి అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో ఒకటి యాగంటిలోని ఆకాశ దీపం. యాగంటి ఆలయం వెనుక భాగంలో పంచభూత శిఖరాలు అనే ఐదు ఉంటాయి. ఈ ఐదు శిఖరాలు కూడా మీరు వీడియోలో చూస్తున్నట్టు చేతి వేళ్ల వలె సన్నగా పొడవుగా భూమిలోంచి ఉద్భవించినట్లుగా మనకు కనిపిస్తాయి. ఈ పంచభూత శిఖరాలను జాగ్రత్తగా చూడండి. ఇవి మానవ నిర్మితాలైతే కాదు, దేవతా నిర్మితాలైనా అయి ఉండాలి, లేదా స్వయంభూలైనా అయి ఉండాలి. ఇలాంటి శిఖరాలపై ఎక్కగలగటం అంటే బాడీ ఫిట్నెస్ కలిగిన పర్వతారోహకుల వల్ల మాత్రమే సాధ్యం. అది కూడా వాళ్ళు సేఫ్టీ టూల్స్ దగ్గర పెట్టుకుని. కానీ పప్పు నెయ్యి కూరగాయలు తింటూ రోజు స్వామివారి పూజ చేసుకుంటూ బాడీ ఫిట్నెస్ లేకుండా కాస్తంత బొజ్జ, కొద్ది దూరం నడిచే ఆయాసం, అలాంటి పూజారి స్వాములు వందలాది సంవత్సరాల నుంచి తరతరాలుగా తమ వారసత్వంగా ఈ ఐదు శిఖరాల్లో పెద్ద శిఖరమైన అగ్ని శిఖరంపై ఎక్కి సేఫ్టీ టూల్స్ ఏమి లేకపోగా చేతిలో ఒక సంచి, దాంట్లో నూనె, ఒత్తులు, అగ్గిపెట్టె. అది వీపుకు తగిలించుకునే హ్యాండ్ బ్యాగ్ కాదు, వైరు సంచి చేతిలో, నడుము గోచి. అసలు ఇలాంటి అద్భుతం, అలాంటి స్వామి ఆ పైకెక్కి ఆ ఆకాశ దీపాన్ని వెలిగిస్తుంటే అసలు చూడాలండి. ఆ పూజారి స్వామి కుర్రవాడ అంటే అది కూడా కాదు, పెద్ద వయసు అండి. ఇలాంటి అద్భుతాలు చూడటానికి రెండు కళ్ళు చాలవండి. ప్రపంచంలో ఎక్కడా కనిపించవు, ఒక్క మన రాష్ట్రంలోనే ఇలాంటివన్నీ. కార్తీక మాసంలో ముప్పై రోజులు ప్రతిరోజు వెలిగిస్తారండి. నేను ఆఖరి సోమవారం ఈ వీడియో తీశాను. ఈ ఆకాశ దీపం వెలిగించిన ఇరవై నాలుగు గంటల సేపు కొండెక్కదు. ఎందుకంటే ఎలాంటి వర్షమైనా కానీ ఏదైనా కానీ ఇక్కడ ఈ దీపం దగ్గరికి వచ్చేసరికి ఆ పంచభూత శిఖరాలు వీటి మీద ఏ ప్రభావం చూపి.